Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 35వ అధ్యాయము 9వ వచనంలోని రెండవ భాగము. ఆయన రక్షణను బట్టి నేను సంతోషించుదును. దేశానికి స్వతంత్రం వచ్చిందని దేశ ప్రజలు, దేశ నాయకులు ఎంతో గొప్పగా సంబరాలు చేసుకొని స్వతంత్ర సమరయోధులకు ఘన నివాళులు అర్పిస్తారు. వారిని స్మరించుకుంటూ దేశ స్వతంత్రమును వారు చేసిన త్యాగాలు వివరిస్తూ ఉండటం మనం చూస్తుంటాము. ఇది శాశ్వతమైనదా? ఈ ఆనందము, సంతోషము అశాశ్వతమైనదే. యెహోవా పట్టణమును కాపాడిన ఎడల దానిని కావలి కాయువారు నిద్ర మేలుకొని ప్రయాసపడటము వ్యర్థమే కదా. ప్రాణాపాయ స్థితి నుండి తప్పించబడ్డావని సంతోషిస్తున్నావు. ఏదో ఒకరోజు శరీరము ఆత్మ మరణము ద్వారా వేరు కాక తప్పదు కదా. ఇది కూడా శాశ్వతమైనది కాదు. దేవుడు సిద్ధపరుచుచున్న స్థలం అనగా దేవుడు ఉండే స్థలం శాశ్వతమైనటువంటిది. ఆ శాశ్వతమైన నిత్య రాజ్యములో ఉండటానికి అనుమతి ఇచ్చిన రక్షణ శాశ్వతం. తాత్కాలికమైన వాటిని బట్టి సంబరాలు చేసుకుంటూ సంతోషిస్తుంటుంటే శాశ్వతమైన సంతోషాన్ని ఇచ్చే నిత్య జీవం పొందుటకు ఇచ్చిన రక్షణను బట్టి ఇంకెంత సంతోషించాలి? రక్షింపబడిన అనుభవము గలవారు మౌనంగా ఉండరు. సంతోష స్తుతిగానాలతో రక్షణను అనుగ్రహించిన తమ దేవునికి స్తోత్రములు చెల్లించుచు నిత్యము దేవునిని మహిమపరచుచూ ఉంటారు. అందుకే దావీదు దేవునిని అడుగుతున్నాడు, నీ రక్షణానందమును నాకు మరలా పుట్టించుము అని. చాలామంది అశాశ్వతమైన వాటిని బట్టి సంతోషిస్తూ ఉంటారు. ధన సమృద్ధి కలిగిందనో, ఇల్లు కొనుక్కున్నామనో, పిల్లలు పుట్టారనో, ఇంకా ఏవేవో వాటిని బట్టి సంతోషిస్తూ ఉంటారు. మంచిది, అవి అవసరం లేదు అని కాదు, కానీ వాటిని బట్టి సంతోషించవద్దు అని కూడా కాదు. వీటి ద్వారా నీకు కలిగే సంతోషము రక్షణ సంతోషము కంటే ఎక్కువగా ఉండకూడదు. యేసుక్రీస్తు రక్తము చేత కడగబడిన దేవుని సంఘం వారు పొందిన పాప విమోచనను బట్టి, రక్షింపబడిన తమ రక్షణను బట్టి సంతోషిస్తూ ఉంటారు. ఇది శాశ్వతమైనటువంటి సంతోషము. ఈ శాశ్వతమైనటువంటి సంతోషము దేవుని యొక్క ప్రేమతో ముడిపడి ఉన్నందున ఈ సంతోషము చెప్పనాశక్యమైనటువంటిది.
శృంగారపు దేవాలయ మెట్లు యొద్ద కూర్చొని భిక్షాటన చేయుచున్న భిక్షగాడు పుట్టినప్పటి నుండి కుంటితనముతో అడుక్కొని బ్రతుకుతుండగా యేసునామము వానిని స్వస్థపరిచినప్పుడు పుట్టినది మొదలుకొని ఎన్నడూ నిలబడినటువంటి ఆ వ్యక్తి నిలబడి నడిచి గంతులు వేయుచుంటుంటే అతడి సంతోషాన్ని చూసిన అతనికి భిక్షమేసిన వారు ఆశ్చర్యపోయారు. ఇది దేవుడు అతనికి ఇచ్చిన స్వస్థతను బట్టి కలిగిన సంతోషం. పుట్టినది మొదలుకొని పాప జీవితాన్ని కలిగి ఉండటంను బట్టి హృదయంలో దుఃఖముతో ఉన్న నిన్ను దేవుడు రక్షించి ఉండగా ఆ భిక్షగాని వలె నీవు సంతోషించలేకపోవటం ఏమిటి? ఆ పుట్టుక కుంటివాని సంతోషం చూసి ఆశ్చర్యపోయారు అక్కడ ఉన్న ప్రజలందరూ. నీవు నీ రక్షణ ద్వారా పొందుతున్న సంతోషాన్ని ఇతరులకు కనపరచు. ఇతరులు నీ సంతోషాన్ని చూసి దేవునిని మహిమపరుచున్నట్లు నీ రక్షణ ద్వారా నీవు పొందిన సంతోష సాక్ష్యాన్ని నీ దగ్గర ప్రజలకు పంచుకో. వారు నీ సాక్ష్యాన్ని బట్టి వారు కూడా రక్షణ ఆనందపు సంతోషాన్ని పొందుతారు. ఇదే వాక్యాన్ని రేపటి శుభోదయములో మనం కొనసాగించుకుందాం. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన మరొక దినాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉంటున్నాం. ఈ లోకంలో ప్రభువా, మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకుంటూ మా పట్ల మీకు ఉన్నటువంటి ప్రణాళికను నెరవేర్చుకునే నిమిత్తమై మా ఆయుష్ని మీరు పొడిగిస్తున్నందుకు వందనాలు. మీ వాక్యాన్ని విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వారి యొక్క అనుదిన పనులన్నింటిలో మీ కాపుదల, మీ దీవెన ఇచ్చి వర్ధిల్లింప చేయండి. ప్రభువా, ఎవరైతే ప్రయాణాలలో ఉంటున్నారో అటు వారిని మీ హస్తాలతో ఎత్తి పట్టుకునండి. అనారోగ్యంగా ఉన్నారో అటు వారిపై మీ ప్రశస్తమైనటువంటి రక్తాన్ని ప్రోక్షించి స్వస్థపరచండి. యేసు నామములో స్వస్థత కలుగునుగాక అని ఆజ్ఞాపిస్తూ ఉంటున్నాను. ప్రభువా, మంచి దేవా, గొప్ప దేవా, నీవు మాకు మంచి కాపరివి నాయన. సమస్త మహిమను మీకు చెల్లిస్తూ మమ్మల్ని అందరినీ మీ హస్తాలకు అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసు క్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.